కౌన్సిల్లో పెద్ద డిబేట్ ఉండింది. పదిహేడు మెడికల్ కాలేజీలు తీసుకొచ్చారు. ఇప్పుడే మా డాక్టర్ గారు చెప్పారు, ఈ దేశ ప్రధాని ప్రతి జిల్లాకి ఒక మెడికల్ కాలేజ్ ఉండాలా, ప్రతి జిల్లాలో ఒక నాణ్యమైన వైద్య సేవలు అందాలి, పిల్లలకి పేద పిల్లలు చదువుకునే అవకాశం కలిగించాలనే ఉద్దేశంతో మెడికల్ కళాశాలని ఇస్తున్నారు. ఈ రాష్ట్రానికి కూడా పదిహేడు కళాశాలలు తీసుకొచ్చారు. It was a ambitious project. I appreciate the former C M for taking up construction of seventeen colleges, but at this former C M but at the same time the lack of commitment towards completing the college is highly deplorable. నువ్వు కాలేజీలు కేంద్రం ఇచ్చింది కాబట్టి తీసుకొచ్చి నాలుగు సంవత్సరాలు ఒక్క కాలేజ్ కూడా కట్టకుండా పూర్తి చేయకుండా ఇవాళ మెడికల్ కాలేజీలు పీపీపీ మోడ్లో ఇచ్చేస్తున్నారు, పీపీపీ మోడ్లో ఇచ్చేస్తున్నారు అంటే ఎలా? పదే పద్నాలుగు పదిహేడు కాలేజీని ఎనిమిది వేల ఐదు వందల కోట్లతో నిర్మించాల్సి ఉంటే ఫైనాన్షియల్ ప్రోగ్రెస్ నాలుగు సంవత్సరాల్లో కేవలం ఫిఫ్టీన్ పర్సెంట్ ఉన్నిందంటే ఏ రకంగా కాలేజీలు నిర్మించారో మనం అర్థం చేసుకోవాల్సి ఉంది. ఐదు కాలేజీలు మొదలు పెట్టారు. ఏం మొదలు పెట్టారు? ఒక కాలేజీ ఒక సంవత్సరానికి సరిపడా బిల్డింగ్ కట్టేసి, నేను ఇవాళ డాక్టర్ గారిని అడుగుతున్నా, డాక్టర్ గన్ని భాస్కరరావు గారిని, సుబ్బారావు గారిని, సార్ మీరు మీరు కాలేజీ కడుతున్నప్పుడు ఒక్కొక్క ఫ్లోర్ కట్టుకుంటూ వెళ్ళారా, మొత్తం కాలేజీ కట్టిన తర్వాత మెడికల్ కాలేజ్ కట్టిన తర్వాత కోర్సును ప్రారంభం చేశారా? ఒక్క బిల్డింగ్ ఒక్క సంవత్సరానికి సరిపోయిన బిల్డింగ్ కట్టేసి కాలేజీలు ప్రారంభించేశామన్నారు. రెండో సంవత్సరానికి బిల్డింగ్లు లేవు. ఆ ఒక్క సంవత్సరం కట్టినప్పుడు కూడా అమ్మాయిలు ఉండడానికి హాస్టల్ బిల్డింగ్లు నిర్మించలే, అబ్బాయిలు ఉండడానికి హాస్టల్ బిల్డింగ్లు నిర్మించలే, వాటికి సరైన నీటి వసతి కల్పించలే, సరైన కరెంటు వసతి కల్పించలే. ఆ కాలేజీల్లోనే వైద్య విద్య అంటే మామూలు కోర్సా? కాదు కదా, చాలా కాంప్లెక్స్ కోర్సు. అటువంటప్పుడు దాని మీద ఎటువంటి జాగ్రత్త తీసుకోవాలి? అన్నిటికన్నా దారుణం ఏంటంటే అన్నిటికన్నా దారుణం ఏంటంటే ఫ్యాకల్టీ లేకపోవడం. ఐదు కాలేజీలు గతంలో మొదలు పెడితే విజయనగరం అనే కాలేజీలో నూట పదిహేడు మంది స్పెషలిస్టులు ఉండాల్సి ఉంటే ఒక కాలేజీలో ప్రొఫెసర్స్ కానీ, అసోసియేట్ ప్రొఫెసర్స్ కానీ, అసిస్టెంట్ ప్రొఫెసర్ కానీ నలభై ఎనిమిది అరవై తొమ్మిది మాత్రమే ఉన్నారు. నలభై ఎనిమిది మంది షార్టేజ్, నలభై ఎనిమిది స్టాఫ్ షార్టేజ్తో how are we suppose to impart quality education? A college చూసినా కూడా forty to forty five percent shortage of professors, associate professor and faculty members. ఇది పరిస్థితి రాష్ట్రంలో. అటువంటి కాలేజీలు నిర్మించి వైద్య విద్యను టీచింగ్ స్టాఫ్ లేకుండా, ఫ్యాకల్టీ లేకుండా వైద్య విద్యను బోధించి ఎటువంటి డాక్టర్లని ఈ సమాజం మీదకి వదలాలనుకుంటున్నాం, ఎటువంటి డాక్టర్లు మనం తయారు చేసుకుంటున్నాం చేయాలనుకుంటున్నామో గతంలో ఎటువంటి నిర్ణయాలు తీసుకున్న పాలకులు చెప్పాల్సి, నేను రాజకీయాలు మాట్లాడడం లేక, కానీ ఈ రాష్ట్రంలో ఆరోగ్య పరిస్థితి గురించి, ఇవాళ ఈ రాష్ట్రంలో జరుగుతున్న పదిహేడు కాలేజీల మెడికల్ కాలేజీల నిర్మాణం గురించి వాస్తవాలు చెప్పకపోతే ప్రజల్లో, విద్యార్థుల్లో ప్రధానంగా అపోహలు మొదలయ్యే అవకాశం ఉంది.